Audio Jungle.
Hi friends, welcome to my YouTube channel. గత TET పరీక్షలో ఇచ్చిన తెలుగు ప్రాక్టీస్ బిట్స్ ఇప్పుడు చూద్దామండి. సో మన మొదటి ప్రశ్న గద్యం ఇచ్చాడు, దాని కింద ఒక ప్రశ్న ఇచ్చాడండి. వ్యాసం అనే దానిని ఒకప్పుడు ప్రమేయం, సంగ్రహం, ఉపన్యాసం అనే పేర్లతో పిలిచేవారు. మొదటగా సామినేని ముద్దు నరసింహనాయుడు గారు వ్యాస రచన చేపట్టి ప్రచురించారు. హితసూచని అనే పేరున వ్యాస సంపుటాన్ని పద్దెనిమిది వందల అరవై రెండులో వెలువరించారు. విద్యా ప్రమేయం, వైద్య ప్రమేయం వంటి ఎనిమిది ప్రమేయాలు ఈ పుస్తకంలో వివరించబడుతున్నాయి అని నరసింహనాయుడు గారు తెలిపారు. ఇక్కడ ప్రశ్న ఏమి ఇచ్చారంటే సామినేని వారు వెలువరించిన వ్యాస సంపుటి ఏదని అడిగాడండి. సో ఇది క్లియర్గా మనకుంది, హితసూచని అనే పేరుని అన్నాడు కాబట్టి ఆన్సర్ హితసూచని. కాబట్టి ఇక్కడ ఏ ఆప్షన్లో ఇచ్చాడు చెక్ చేస్తే సెకండ్ ఆప్షన్లో హితసూచన ఉందండి. సో ఆన్సర్ is హితసూచని. తర్వాత మరో గద్యం ఇచ్చాడండి. నీతి చంద్రిక అనే వచన గ్రంథాన్ని చిన్నయసూరి వెలువరించారు. నీతి చంద్రికను మిత్రలాభం, మిత్రభేదం, సంధి, విగ్రహం అని విభజించిన మొదటి రెండే చిన్నయసూరి రచించారు. ఈ కథలలో పాత్రలు పశుపక్ష్యాదులు. కాకము, కూర్మము, మృగము, మూసుకాలతో కథలు చెబుతూ నీతి బోధించడం మిత్రలాభంలోని అంశం. పింగళ, సంజీవకములు అనే సింహం, వృషభం మరియు కరటక, దమనకాలనే జంబుకాలతో మిత్రభేదం కథ చెప్పబడింది. మిత్రలాభంలో వీటితో కథలు చెబుతూ నీతిని బోధించారని అడిగాడండి. సో ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే మనకి ఇక్కడ కాకము, కూర్మము, మృగము, మూసుకాలతో అన్నాడు కాబట్టి ఇక్కడ నీతి బోధించడం మిత్రలాభంలో ఉంది కాబట్టి మిత్రలాభంలో ఉందని అడిగాడు కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ కాకి, తాబేలు, జింక, ఎలుక. So answer is fourth option. తర్వాత ఒక పద్యం ఇచ్చాడండి. ఆ పద్యంలో ఒక ప్రశ్న ఇస్తాడండి. సో పద్యం చూద్దాం. ఎరుగు వాని తెలువ నెవ్వడైనను జాలు నురుల వశముగాదు, ఓగు దెల్పయేటి వంక దీర్వనెవ్వరి తరమయా విశ్వదాభిరామ వినురవేమ. పై పద్యాన్ని అనుసరించి సాధ్యం కాని వేదని అడిగాడు. సో దీని అర్థం ఏంటంటే మూర్ఖుని మనకి మూర్ఖునికి మనం తెలియజెప్పడం కానీ, అలాగే సాగుతున్న ఏటి వంపుని సరిచేయడం కానీ చాలా కష్టం అని చెప్పాడండి. సో ఇక్కడ మనకి సాధ్యం కానివి ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ చూడండి, మూర్ఖునికి తెలియజెప్పడం, అలాగే ఏటి వంపుని సరిచేయడం సాధ్యం కావని చెప్పడం జరిగిందండి. So answer first option. తర్వాత మరో పద్యం ఇచ్చాడండి. పాలను కలిసిన జలమును బాల విదంబుననేయుండు వరికింపగా బాల చవి జరచు కావున బాలిసుడగువాని పొందు వలదొర సుమతి. పై పద్యంలో నీటితో పోలుకున్న వారిని ఎవరు అడిగాడు. ముందు అర్థం చూద్దామండి. సో పాలని కలిసిన నీరు కూడా పాలులాగే కనిపిస్తుంది కానీ దాని రుచి మారుతుంది. అలాగే చెడ్డవాడు మనల్ని కలిసి మనతో ఉన్నప్పటికీ కూడా మనం మనం కూడా అదే విధంగా మారుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అందుకోసం చెడ్డవాళ్ళతో స్నేహం చేయకూడదని చెప్పాడు. సో ఇక్కడ పై పద్యంలో నీటితో పోలుకున్నవారు ఎవరని అడిగాడు. సో నీటితో పోలుకున్నవారు ఎవరు అంటే ఇక్కడ మూర్ఖుడు. అంటే పాలు పాలతో ఉన్నవాళ్ళు మంచివాళ్ళు, నీటితో పోలుకున్న వాళ్ళు ఇక్కడ మూర్ఖుడు. కాబట్టి ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న అండి, క్రింది వానిలో రావూరి భరద్వాజ్ గారి నవల ఏది అని అడిగాడు. సో ఆన్సర్ డైరెక్ట్ బిట్టు third option జల ప్రళయం. తర్వాత ప్రశ్న అండి, పెన్నేటి పాటలోని ఇతివృత్తం ఏదని అడిగాడు. సో ఆన్సర్ థర్డ్ ఆప్షన్ పర్యావరణం. తర్వాత ప్రశ్న, క్షమ కలిగిన మెచ్చి సౌరి సదయుడు తండ్రి. ఈ పద్యపాదంలో సౌరి అనగా, సౌరి అంటే ఇక్కడ ఆన్సరు సెకండ్ ఆప్షన్ శ్రీకృష్ణుడండి. తర్వాత ప్రశ్న, బసవరాజు అప్పారావు గారి గాంధీ మహాత్ముడు పాఠం ఈ ప్రక్రియలో ఉంది. సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ గేయం అనే ప్రక్రియలో ఉంది. తర్వాత ప్రశ్న అండి, నూతన కాంతి అనే అర్థాన్ని ఇచ్చే పదం ఏది అని అడిగాడు. సో ఇక్కడ ఆన్సరు థర్డ్ ఆప్షన్ మిసిమి. మిసిమి అంటే నూతన కాంతి అండి. అర్థాలు ఎక్కువ అడుగుతున్నాడు, అంటే అర్థాలు తెలిస్తే పద్యాలకి అర్థాలు తెలుస్తాయి, అలాగే అర్థాలు ఇచ్చే బిట్లు కూడా కనీసం నాలుగైదు బిట్లు కవర్ అవుతాయండి. అర్థవంతంగా చదవండి. తర్వాత ప్రశ్న అండి, ముఖం పదానికి వికృత పదం ఏదని అడిగాడు. సో డైరెక్ట్ బిట్టు మనకు తెలుసు, ముఖానికి వికృత పదం మొగం. తర్వాత ప్రశ్న అండి, గుణము పదానికి నానార్థాలు. నానార్థాలు అంటే అదే అర్థాన్ని ఇచ్చే వేరే పదాలని అర్థం. సో ఇక్కడ మన ఆన్సరు ఫస్ట్ ఫోర్త్ ఆప్షన్ వింటినారి మరియు స్వభావం.
తర్వాత ప్రశ్న అండి, తృతీయ విభక్తి ప్రత్యయం గల వాక్యం ఏదని అడిగాడు. సో ఇక్కడ తృతీయ విభక్తి తో వస్తుంది కాబట్టి మన ఆన్సర్ ఫోర్ థర్డ్ ఆప్షన్ రామునితో వెళ్ళెను. సో ఇక్కడ తో ఉందంటే తృతీయ విభక్తి. So answer third option. తర్వాత ప్రశ్న అండి, ఆరు నెలల సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారంట అనేది, ఇది మనం ఎక్కువగా వాడుతుంటామండి. సో ఫస్ట్ ఆప్షన్ సామెత. తర్వాత ప్రశ్న, యుద్ధం పదానికి పర్యాయ పదాలు ఏదని అడిగాడు. పర్యాయ పదాలు అంటే ఇక్కడ సమానార్థం వచ్చేవన్నమాట. సో ఆన్సరు సెకండ్ ఆప్షన్ రణము, ఆజి. తర్వాత ప్రశ్న, పురసత్తు అనే మాండలిక పదానికి అర్థం ఏదని అడిగాడు. సో ఆన్సరు థర్డ్ ఆప్షన్ అవకాశము. తర్వాత ప్రశ్న అండి, సూర్యుడు ఉదయిస్తున్నాడు ఈ వాక్యము. సో ఇక్కడ కర్మ లేదు కాబట్టి సో ఫోర్త్ ఆప్షన్ అకర్మక వాక్యము. అంటే కర్త ఉంది, అలాగే క్రియ ఉంది, కర్మ లేదు కాబట్టి అకర్మక వాక్యము. తర్వాత ప్రశ్న అండి, కింది అక్షరాలలో కంఠతాళవ్యము. సో వాస్యాలు, కంఠతాళవ్యాలు ఇవన్నీ కూడా చదవాలండి. So answer first option A. తర్వాత ప్రశ్న, మీరు పరీక్షలు బాగా రాయండి. ఈ వాక్యంలో మీరు అనేది మీరు అనేది ఎవరైనా కావచ్చు కాబట్టి ఈ సెకండ్ ఆప్షన్ మధ్యమ పురుషులో ఉందండి. సో మధ్యమ పురుష బహువచనం. తర్వాత ప్రశ్న అండి, మయూర శాబకము ఈ సమాస పదానికి సరైన విగ్రహవాక్యం అడిగాడండి. సో ఇక్కడ ఆన్సరు సెకండ్ ఆప్షన్ మయూరము యొక్క శాబకము. తర్వాత ప్రశ్న అండి, చంపకమాల పద్యంలో మూడవ గణం ఏదని అడిగాడు. సో డైరెక్ట్ బిట్ అండి. సో చంపకమాల పద్యంలో వరుస చూస్తే, గణాల వరుస చూస్తే నజ భజ జజరా, నజ భజ జజరా. సో ఇక్కడ సో థర్డ్ వన్ మూడో గణం వచ్చేటప్పటికల్లా ఫస్ట్ ఆప్షన్ బా అండి. తర్వాత ప్రశ్న, దివ్య ఔషధం ఈ పదంలోని వృద్ధి ఏది సంధి ఏదని అడిగాడు. సో మనకు తెలుసండి, దివ్య ప్లస్ ఔషధం. సో మనకు ఆన్సరు ఫోర్త్ ఆప్షన్ వృద్ధి సంధి.
తర్వాత ప్రశ్న అండి, క్రింది వాటిలో సరైన కర్మణ వాక్యం ఏదని అడిగాడు. సో క్లియర్గా అబ్జర్వ్ చేస్తే థర్డ్ వన్, దాతల చేత గొప్ప దానాలు చేయబడుచున్నవి. అంటే మనకి డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో కర్మణ వాక్యం అంటే కర్మతో స్టార్ట్ అవ్వాలి. సో చేత అన్నాడు కాబట్టి మనకి దాతల చేత గొప్ప దానాలు చేయబడుచున్నవి. Third option right answer. తర్వాత ప్రశ్న అండి, నీ కీర్తి పాలవలే తెల్లగా ఉంది. సో ఒకదానితో పోలుస్తున్నాడు కాబట్టి మనందరం మనందరికీ తెలుసండి ఇందులో అలంకారము థర్డ్ ఆప్షన్ ఉపమా అలంకారము. తర్వాత ప్రశ్న, సంధి వశాత్తు ఒక అక్షరాన్ని తొలగించి దాని స్థానంలో మరొక అక్షరం రావడాన్ని ఏమంటారంటే ఆదేశము. So fourth option right answer అండి. ఆదేశం అంటే రావడం అన్నమాట. ఇప్పుడు మెథడాలజీ చూద్దామండి. మానవులు తమ అభిప్రాయాలను ఎదుటివారికి తెలుపుతూ పరస్పరం సహకరించుకోవడానికి తోడ్పడే మౌఖిక ధ్వనుల స్వతంత్ర వ్యవస్థ భాష అని అన్నది ఎవరు? So first option Simon Potter అన్నాడండి. తర్వాత ప్రశ్న, భాష నేర్చుకోవడానికి ప్రథమ సోపానం మనకు తెలుసండి ఎల్ఎస్ఆర్డబ్ల్యూ. అంటే ఫస్ట్ ఏంటంటే లిజనింగు, తర్వాత స్పీకింగు, తర్వాత రైటింగ్ రీడింగు, తర్వాత లాస్ట్లో రైటింగ్ అండి. సో ఇక్కడ ఫస్ట్ వన్ లిజనింగ్ శ్రవణం, తర్వాత స్పీకింగ్ అంటే భాషణం, ఆ తర్వాత రీడింగ్ అంటే పఠనం, లాస్ట్లో రైటింగ్ అంటే లేఖనం. సో ఇది ఆర్డర్ అండి. సో ఆన్సర్ మన ప్రథమ సోపానం సెకండ్ ఆప్షన్. తర్వాత ప్రశ్న, కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రతిపాదించింది ఎవరు? డైరెక్ట్ బిట్టు మనందరికీ తెలుసు, ఫ్రోబెల్, థర్డ్ వన్. అదే ఇప్పుడు మనకి ఎల్కేజీ యూకేజీ కింద కంటిన్యూ అవుతుందండి. అంటే లోవర్ కిండర్ గార్డెను అలాగే అప్పర్ కిండర్ గార్డెను. సో ఇప్పుడు యాభై ఎనిమిది చూద్దాం. విద్యార్థి భవిష్యత్తు విద్యా విద్యా జ్ఞాన ప్రగతిని సూచించగల పద్ధతి ఏది అని అడిగాడు. సో ఫోర్త్ ఆప్షన్ ప్రాగుక్తిక మూల్యాంకనం. తర్వాత ప్రశ్న, సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రం ఈ నగరంలో ఉంది. సో ఇది కూడా డైరెక్ట్ బిట్టేనండి. సో మనకి ఫస్ట్ ఆప్షన్ ఢిల్లీ, మన దేశ రాజధాని ఢిల్లీలో ఉందండి. చివరి ప్రశ్న, మన రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలల్లో నాన్ డిటెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిన సంవత్సరం. అసలు నాన్ డిటెన్షన్ అంటే ఏంటంటే ఒక క్లాసులో ఆ విద్యార్థి వార్షిక పరీక్షలు రాశాక పాస్ అవ్వకపోయినా ముందు తరగతికి వెళ్ళడాన్నే నాన్ డిటెన్షన్ విధానం అంటారండి. సో ఇది ఎప్పుడంటే జరిగిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. Second option right answer. Thank you friends, thank you for watching.
Audio Jungle.